హాయ్ అండి, welcome to Harshinicreations. చూస్తున్నారు కదా, ఈ అంబ్రిల్లా ఫ్రాక్ అనేది నేను ఇలా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి, నెక్స్కి, బ్యాక్ నెక్ అండ్ ఫ్రంట్ నెక్కి నేను ఇలా పోట్లీస్ ఇచ్చేసానండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, how to cutting అనేసి. ఒకసారి చూడండి, మన ఛానల్లో కటింగ్ వీడియో ఉంటుంది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకుందాం అనేది చూద్దామండి ఒక్కసారి మనము. ఇలా ఇలా బ్యాక్ కూడా నేను పాట్ ఇచ్చేసాను, కొంచెం పాట్ కాదు బట్ డ్రాప్, కొంచెం వైడ్ డ్రాప్ ఇచ్చేసాను నేను. సో ఇలా వచ్చేసింది మనది. ఈ వీడియో కూడా మన కటింగ్ వీడియోలో ముందు ఉంటుందండి, ఎలా ఉంది ఏంటి అనేసి. చూసారా, నేను ఇక్కడ నేను మీకు ఎలా ఉంది అని చూపిస్తున్నాను కింద గీర. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్ అనేది లైనింగ్కి జాయింట్ చేసేసుకుందాము. ఇలా మనం ఆల్ ఎందుకు అంటే ఫస్ట్ మనం క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకున్నాం కదండి, అది ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనం back and front two parts మనం ఇలా కుట్టేసుకొని నీట్గా సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం మనం కట్ చేసుకోవాలి నీట్గా. ఎందుకంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ కా లైనింగ్ క్లాత్ మాత్రం ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకుంటాం కదా, మెయిన్ క్లాత్గా మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. ఆఫ్టర్ స్టిచ్చింగ్ మనం కట్ చేసుకోవాలండి. అది కట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు నేను నీట్గా అటాచ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది back part neck, front part neck. ఇది ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది మనకు ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి. ఈ డిజైన్ అనేది ఫ్రంట్ ఎలా కుట్టాను, బ్యాక్ ఎలా కుట్టాను అనేసి అదొకసారి చూడండి, మన మన ఛానల్లో ఉంటుంది ఆ వీడియో కూడా. ఇది ఇక్కడ నేను ఇక్కడ డాట్స్ వేస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి నేను. ఆల్రెడీ మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా కటింగ్ చేసేటప్పుడు, ఆ వన్ ఇంచ్ ఇక్కడ వెళ్ళిపోతుంది, మనం డాట్స్ వేసుకుంటాం కాబట్టి. రెండిటికి బ్యాక్ అండ్ ఫ్రంట్ టూ పార్ట్స్కి ఇలా బ్యాక్ డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను నేనైతే. ఇలా నీట్గా వేసేసుకోండి. రఫ్ చేయండి, పైన అయితే చిన్న రఫ్ ఇచ్చేసి ఇక ఊడకుండా ఉంటుంది. లేదు అంటే మీరు డబల్ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను షోల్డర్ జాయింటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈక్వల్గా కట్ చేసుకోండి, మొత్తం మొత్తం ఫోర్ సైడ్స్ ఈక్వల్గా కట్ చేసేసుకోండి నెక్స్ క్యాన్వాస్ పేపర్ కనుక. ఇక్కడ చూస్తున్నట్టయితే మనం నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ మనం ఇటు షోల్డర్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక టూ ఒక రెండు గీతలు అలా ఎక్స్ట్రా తీసుకున్నాను. నార్మల్ బ్లౌజెస్కి అయితే మనం నెక్ సైడ్ తీసుకుంటాం కదా, నెక్ సైడ్ చిన్న స్లోప్ ఇస్తాము ఒక రెండు రెండు పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకొని. కానీ బోట్ నెక్ వచ్చేసరికి నెక్ సైడ్ తీసుకోకూడదండి, షోల్డర్ జాయింట్ ఎటైతే ఉంటుందో అటు సైడ్ మనం ఒక టూ పాయింట్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి.
ఇక్కడ ఈ హ్యాండ్ డిజైన్ కూడా అండి నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను మన వీడియోలో, మన వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. మనం లోతు కూడా తీసుకుంటాం కదా, అది ఫ్రంట్ బ్యాక్ ఏదని చూసేసుకొని కుట్టేసుకోవడమే అంతే. డీటెయిల్డ్గా వీడియో మన ఛానల్లో ఉంది అండి. హ్యాండ్స్ ఎలా కుట్టాను, హ్యాండ్స్ ఎలా డిజైన్ చేసినాను, ఫ్రంట్ బ్యాక్ నెక్స్ ఎలా కుట్టాను, పొట్లీస్ ఎలా చేశాను అనేది కూడా ఒక వీడియో ఉందండి మన ఛానల్, ఒక్కసారి చూడండి మీరు. ఇలా లాగకండి, ఏదైనా ఎటు సైడ్ అయినా సరే లాగకండి. ఇలా డబల్ కుట్టేసుకోవాలి హ్యాండ్స్కి. ఎప్పుడైనా మనం డబల్ స్టిచ్ వేసుకుంటేనే హ్యాండ్ బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, నిదానంగా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టేటప్పుడు మన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, అది ఖర్చు, అది మాత్రం మనకి బ్యాక్ సైడ్ బ్యాక్ నెక్ వైపు అనేసుకొని కుట్టేసుకోండి. ఫ్రంట్ మనకి ఎలా డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటుంది. ఇలా మనం టూ హ్యాండ్స్ ఇలా అటాచ్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు జాగ్రత్త అండి, మనం లోతు తీసుకున్న సైడ్ మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలి. అయిపోయింది. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి లైనింగ్స్ అటాచ్ చేసుకుందాము. ఫస్ట్ మనం బాడీ పార్ట్ రివర్స్లో తీసేసి ఎటు సైడ్ క్లాత్ అటు సైడే మనం స్టిచ్ చేసుకుందాం. అంటే మే main cloth side main cloth, lining side lining. అంటే ఇప్పుడు చూసారు కదా మీరు మన బాడీ పార్ట్ ఒకసారి చూడండి. మనకి మనం బాడీ పార్ట్లో ఉన్న లైనింగ్ క్లాత్ మనకి పైకి కనిపిస్తుంది కదా, లైనింగ్ క్లాత్ వైపుకి మనం బాటమ్ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకుంటే మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు ఇటు తిప్పేసుకొని మెయిన్ క్లాత్ సైడ్ తిప్పేసుకొని ఇటు సైడ్ మన మెయిన్ క్లాత్ బాటమ్ పార్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. మనం మొత్తం కిందికి అనేసుకున్నప్పుడు మన ఇప్పుడు మన కుట్టిన ఖర్చు ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండిపోతుంది. ఇలా ఒక్కసారి మనం మిడిల్ టక్ ఇచ్చేసుకొని లైనింగ్ క్లాత్కైనా మెయిన్ క్లాత్కైనా మిడిల్ టక్ ఇచ్చేసుకొని మనం చివరి నుంచి ఇలా చిన్న రఫ్ ఇచ్చేసుకొని ఇలా నిదానంగా లాగకండి, ఎందుకంటే అంబ్రిల్లా కదా, మనం ఆల్రెడీ దీన్ని క్రాస్ కటింగే చేస్తాము, హెచ్చు తగ్గులు వచ్చేస్తాయండి లాగితే. ఒక పావించు రెండు పాయింట్స్ ఒక హాఫ్ ఇంచ్ హెచ్చు తగ్గులు వచ్చినా కూడా ప్రాబ్లం లేదులేండి, కానీ ఎక్కువ మరీ లాగకండి, జస్ట్ అలా పెట్టి కుట్టేసుకోండి సింపుల్గా. ఇలా కుట్టేటప్పుడు కింద క్లాత్ పడకుండా చూసుకోండి స్టిచ్ మీద, ఎందుకంటే స్ట్రైట్ కట్ కాదు కదండి అంబ్రిల్లా కాబట్టి కొంచెం వెనక ముందు వస్తుంది క్లాత్, చూసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు మొత్తం కిందికి అనేస్తే చూసారా ఇక్కడ మనం ఇప్పుడు కుట్టిన ఖర్చు లోపలికి ఉండేస్తుంది. ఇక మనకు ఖర్చు అనేది కనిపించదు, లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండిపోతుంది. ఇది ఒక టిప్ అనేది మీరు చూడండి ఒకసారి, బాగుంటుంది, కుచ్చుకోకుండా ఉంటుంది మనకి బాడీ పార్ట్కి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ చేసుకుందాము. మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకునే కంటే ముందు మనం చివరికి హ్యాండ్స్ నుంచి బాడీ పార్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు చివరికి నాలుగు పార్ట్లు పట్టుకొని కుట్టేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, సేమ్ అలాగే. ఎగ్జాక్ట్ మార్కింగ్ కాదండి. ఇప్పుడు మనకి చివరికి హ్యాండ్ కూడా పట్టేసుకొని చివరికి పట్టుకొని ఒక పావించు ఉండేలాగా ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, మన సారీ షోల్డర్ జాయింట్ కాదు, హ్యాండ్ జాయింట్ కూడా పైకి పెట్టేసేయండి. పైకి అంటే మన పాదం సైడ్ పెట్టేసేయండి. పైకి పెట్టి ఇలా సమానంగా అనుకుంటూ ఒక పావించి అండి, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక పావించు ఇలా స్ట్రైట్గా బాటమ్ బాటమ్ పార్ట్కి వచ్చినాక, I mean ఇక్కడ ఉంది కదండి మనది పైన టాప్, ఆ టాప్ కూడా దాటి కిందికి వచ్చి ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ కిందికి వచ్చిన తర్వాత మీరు సూది ఆపండి, నేను చెప్తాను ఎలా కుట్టాలి అని. అంటే మన లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ వేరు వేరుగా అటాచ్ చేసుకుంటున్నాము. ఒకసారి చూడండి, ఇక్కడ నాలుగు పార్ట్లు వరుసగా సమానంగా పెట్టేసుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ అంత ఎక్స్ట్రా అవసరం లేదు. ఇక్కడ ఇలా ఇక్కడ ఆపేసాను కదా, నీట్గా సర్దుకోండి ఫస్ట్ అయితే మీరు. అంత లెంత్ ఉంటే చాలండి, ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మొత్తం పక్కకు అనేసి ఓన్లీ మన మెయిన్ క్లాత్కి మాత్రం స్టిచ్ చేసుకోవాలి. ఇలా పక్కకు అనేసుకొని మొత్తం కింది వరకు కుట్టుకోవాలి. ఇలా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సరే స్కిప్ చేయకండి. ఇలా ఇలా కింది వరకు కుట్టేసుకోవాలి నీట్గా. కింద రఫ్ ఇచ్చేసేయండి. అండ్ తర్వాత ఇప్పుడు ఎక్కడైతే మనం కింద జాయింట్స్ ఉందో అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడెక్కడైతే మనం విడిగా కుట్టామో అక్కడ వరకు సూదిని దింపేసి మళ్ళీ ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ బయటకు అనేసి మెయిన్ క్లాత్ లోపలికి అనేసుకొని మెయిన్ క్లాత్ మాత్రం అటాచ్ చేసుకుందాం. ఇలా చూడండి, ఇలా జాగ్రత్తగా చేసుకోండి. ఇలా టూ సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మనం జాయింట్స్ సైడ్ జాయింట్స్ అయిపోయిన తర్వాత మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ ద్వారా ఫిట్టింగ్ ఫిట్టింగ్ స్టిచెస్ వేసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడ చూసారా, ఆల్రెడీ ఇక్కడ మనకు మార్కింగ్ ఉందండి. మనం ఓన్లీ హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం కొలుసుకోవాల్సిన పని ఏం లేదండి. మనం ఎంతైతే ఖర్చు ఉంచామో, మనం కటింగ్ అప్పుడు ఖర్చు తీసుకుంటాం కదా, one and half inch two inch అనేసి, ఆ ఖర్చు వరకు వదిలేసి మనం కుట్టేసుకుంటే ఎగ్జాక్ట్ మార్కింగ్ కింద వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ఇక చూసారా, స్ట్రైట్గా వచ్చేసిందండి మనకి మార్కింగ్ అనేది. ఇది కూడా ఇప్పుడు మనం ఎక్కడైతే మనం ఫోర్ పార్ట్స్ ఎక్కడ వరకు కలిపి కుట్టాము, ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ అనుకున్నాం కదా, అక్కడ వరకు రావాలి కుట్టు అనేది. ఇలా ఫస్ట్ జాయింట్ ఏమో చేసుకోవాలి అంటే మనం ఈ చాలామంది ఇప్పుడు మనం ఫస్ట్ చేసిన కుట్టుతోటే దాంతోనే లోపలికి తీసుకెళ్ళేసి సైడ్కి స్టిచెస్ చేస్తారండి. అలా అయితే ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకు అంటే మనం ఫస్ట్ ఒకవేళ మనకు టైట్ అయ్యి ఆ కుట్టు ఇప్పేసినాం అనుకోండి, ఆ కుట్టుతో పాటు సైడ్ జాయింట్ కూడా పోతుంది అనమాట. అంటే సైడ్ జాయింట్ కూడా మనకి కుట్టు ఊడిపోతుంది. ఆ ప్రాబ్లం ఏం లేకుండా ఫస్ట్ సైడ్ జాయింట్స్ కంటే ముందు ఈ లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత జాయింట్స్ చేసుకుంటే ఫిట్టింగ్కి బాగుంటుంది. సేమ్ అండి, సేమ్ సేమ్ దానిలాగానే ఇది కూడా ఫిట్టింగ్ చేసేసుకున్నాను. చూసారా, స్ట్రైట్గా వచ్చేసింది మనకి టూ సైడ్స్ కూడాను. ఇప్పుడు మనం లైనింగ్ అనేది లోపల ఫోల్డ్ చేసుకొని కుట్టుకుందాం. లైనింగ్ మాత్రం లోపల మిషన్ మీదనే ఒక వన్ ఇంచ్ మనం కట్ చేసేటప్పుడే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామండి కింద ఫోల్డ్ కోసము. అది ఇప్పుడు చేసేసుకుందాము. మెయిన్ క్లాత్ మాత్రం జిగ్జాగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి, నేను రిప్లై ఇస్తాను కామెంట్స్కి కూడా. ఒకసారి చూడండి పూర్తిగా వీడియో. ఇలా నిదానంగా కింద కొంచెం క్రా మనం క్రాస్ కట్ చేస్తాం కదా, నిదానంగా కుట్టేసుకోండి. క్రాస్ ఉంటుంది కింద, స్ట్రైట్ కట్ కాదు కదండి. ఇలా సేమ్ ఇలాగే మొత్తం చుట్టూ కుట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ మాత్రం జిగ్జాగ్ చేసుకుంటా. మీరు మెయిన్ క్లాత్ కూడా జిగ్జాగ్ అనుకుంటే కటింగ్ అప్పుడే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మీరు తీసేసుకోండి. ఓకేనా friends, thank you thank you for watching అండి. Thank you.